హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. రోజు ప్రేయర్స్ వీడియో పెడుతుంది ఏంటి అని అనుకుంటున్నారా? మేమైతే మా ఊర్లో 12 రోజుల ఉపవాస ప్రార్థనలు ఉన్నాయండి. అయితే వాటిలో ఉన్నామన్నమాట. మా సార్ నేను ఎప్పుడు ముందుగానే ఉంటాం. అండ్ ప్రతి ఇయర్ జనవరిలో జరుగుతాయి. అందువల్ల కుకింగ్ వీడియోస్ అయితే నేను పెట్టట్లేదు. అండ్ ఇక ఇవాళ నుంచి మన కుకింగ్ వీడియోస్ స్టార్ట్ అవుతాయి. ఏంటి ఇదేంటి అనుకుంటున్నారా? ఇదైతే ఫిష్ చేప గారెలు అండి. అక్కడ తీసానన్నమాట వీడియో. మాకు ప్రతిరోజు ఒక పాస్టర్ అన్న వస్తారనమాట, వాళ్ళకి వంట చేస్తాము. అయితే మా పాస్టర్ వాళ్ళ పెట్టుకుంటారు ఈ ఖర్చు అంతా. మేము ఓన్లీ పరిచర్య చేస్తాం. అందులో నేను కూడా ఉంటా. ఫస్ట్ 6 డేస్ ఉంటాను అన్నమాట. అప్పుడు ఈ చేపగారెలు ప్రతి ఇయర్ చూస్తూ ఉంటా. అండ్ ఇంకా వీడియో తీసుకుంటా అక్క అంటే మా అక్క తీసుకోవే పర్లేదు అని చెప్పింది. ఫస్ట్ అయితే చేపలు ఉడకపెట్టాలండి. ఆ చేపలు ఉడకపెట్టి దాని మీద లేయర్ అంతా తీసేసి అండ్ దాన్ని మొత్తం దాంట్లో చేపలో ముళ్ళు ఉంటుంది కదా, ఆ ముళ్ళంతా తీసేసి దాన్ని బాగా పిండిలాగా పిసికేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లవర్ ఇవన్నీ వేసి బాగా మిక్సింగ్ చేయాలి. ఇగో ఇట్లా మా అక్క వాళ్ళ అమ్మ అన్నమాట బాగా దాన్ని గారెల్లాగా వచ్చేటట్టు మిక్సింగ్ చేసినాక కొంచెం చేతికి ఆయిల్ పెట్టుకొని బాగా రౌండ్ అప్గా చేసుకొని గారెలు మనము మినప గారెలు ఎట్లా చేస్తామో అట్లా చేయాలండి. అండ్ ఇది చాలా ప్రాసెస్ ఉంటుంది. నేనైతే సింపుల్గా చూపించాను. చాలా రిస్క్ ఉంటుంది, అసలు నాకే రాదు. ఒకసారి ట్రై చేస్తా ఇంట్లో అయితే. ఇది అక్కడ తీసిన వీడియో. అండ్ అక్క తీసుకోమంటే నేను కూడా వీడియో తీసుకున్నాను. చాలా బాగా టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఈ యూట్యూబ్లో ఉంటాయో ఉండవో కూడా నాకు తెలియదు. అండ్ ఇట్లా చేసుకున్న ఆయిల్ అయితే ఫుల్ వేడెక్కి ఉండాలన్నమాట. సలసల సల కాగాలంట. అండ్ లైట్గా కాగినప్పుడు వేయకూడదంట, అవి చితికిపోతాయంట అక్క చెప్పింది. ఇంకా ఇట్లా అన్నీ చేసుకున్నాము. రోజు ఒక పాస్టర్కి చేస్తుంది అన్నమాట ఈ గారెలు. ఇక నూనె చూడండి ఇట్లా బాగా మరిగినాక వేసేస్తే మన చేప గారెలు ఫ్రై అయినట్టే. అండ్ బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు చేయాలండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇవి ఎక్కువ ఏ చేపలు అంటే జిలాబీలు, ముక్కు జల్లలు అంటారంట, నాకు తెలీదు, వాళ్ళు చెప్పారన్నమాట. ఆ చేపల్లో అయితే ముళ్ళు ఎక్కువ ఉండదు కదా, వస్తే బాగుంటాయి అని చెప్పారు. నేను తిన్నాను, పరిచర్య చేసుకుంటే మేము తింటామండి. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో ఇంకోటండి, మన గ్యారెలు చేసినప్పుడు కూడా వత్తాలంట ఆయిల్ ఇలాగా అయిపోయినాక ఇంకో గెరిటె పెట్టి, గెరిటె మీద గెరిటె పెట్టి ఒత్తితే ఆయిల్ అంతా తీసేస్తుందంట. అండ్ పేపర్ మీద వేసుకుంటే ఇంకా మంచిది. మేము ఇంకా హడావిడి కాబట్టి అక్క వాళ్ళు పేపర్ ఏమి వేయలేదు, హాట్ బాక్స్లో పెట్టేసి చక్క చక్క చేసేసుకొని వెళ్ళిపోయాము. అండ్ 12 రోజులండి ఫుల్ అంటే ఫుల్ ప్రేయర్స్లో గడిపాము. మాకైతే మస్తు అనిపించింది. మా పాస్టర్ అన్న ఎప్పుడు కూడా మా కోసమే పెడతాడు. 12 రోజులు అసలు మస్తు ఖర్చు వస్తుంది అన్న వాళ్ళు అంత ఖర్చు భరించి కూడా విశ్వాసుల కోసం పెడుతున్నారు. నిజంగా మా ఆత్మీయ తండ్రి అయితే చాలా అంటే చాలా మంచివారు అన్న. ఇంకా ఉంటుంది కదా వాళ్ళ ప్రయత్నం అంతా ఆత్మల కొరకే. అండ్ ఈ వీడియో అయితే ఇంతవరకు ఏంటండి, నచ్చితే like and share. Bye bye, see tomorrow.